జనసేన పోటీ చేస్తున్న స్థానాల్లో చాలా వ్యూహాత్మకంగా కొందరు నామినేషన్లు వేశారు. ప్రధానంగా jatiya janasena party, navarang congress party ఈ అభ్యర్థులు అక్కడ జనసేన పోటీ చేస్తున్న చోట కూడా నామినేషన్ వేశారు. ఇక్కడ పెద్ద జనసేనకు పెద్ద ఇబ్బంది ఏంటంటే ఈ రెండు పార్టీల నుంచి navarang congress party గుర్తు బకెట్ గుర్తు, ఇది జనసేన గాజు గ్లాసు గుర్తుకు చాలా దగ్గరగా ఉంటుంది. కొద్ది రోజుల క్రితం navarang congress party అధ్యక్షుడు ఏకంగా ఈసీకి కూడా ఫిర్యాదు చేశారు. pawan kalyan, nadendla manohar, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి వీళ్ళు ముగ్గురు నన్ను బెదిరిస్తూ ఉన్నారు. బాలశౌరి అయితే ఏకంగా తుపాకీతో గురిపెట్టారు. మీరు పోటీ చేస్తే మాకు ఇబ్బంది వస్తుంది, బకెట్ గుర్తు గాజు గ్లాస్ గుర్తు రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఓటర్లు కన్ఫ్యూజ్ అవుతారు, కాబట్టి navarang congress party పోటీ చేయడానికి వీల్లేదంటూ నన్ను బెదిరించారంటూ ఆయన ఇటీవల ఈసీకి కూడా ఫిర్యాదు చేశారు pawan kalyan పైన, ఈ ఇద్దరు మిగిలిన ఇద్దరు జనసేన నాయకుల మీద. అయితే ఇప్పుడు ఆ పార్టీ చాలా నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్న చోట్లతో పాటు టీడీపీ మిగిలిన నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తుంది. ఇది మొత్తం జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కూడా చాలా రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తుంటే జనసేన పార్టీ నుంచి అక్కడ కూడా navarang congress party పోటీ చేస్తుంది, అంటే అక్కడ కూడా బకెట్ గుర్తుంటుంది. ఇక కొన్ని నియోజకవర్గాల్లో అయితే జనసేన పార్టీ అభ్యర్థుల పేర్లు అతి దగ్గరగా కొన్ని చోట్ల అదే పేర్లతో ఉన్న వ్యక్తులతో jatiya janasena party, నవరంగ్ కాంగ్రెస్ పార్టీలు నామినేషన్ వేయించాయి. భీమవరం చూస్తే జనసేన పార్టీ నుంచి పులపర్తి ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. అక్కడ jatiya janasena party నుంచి కడియం రామాంజనేయులు పోటీ చేస్తున్నారు. అంటే ఆంజనేయులు రామాంజనేయులని దగ్గరగా ఉండేలాగా. navarang congress party నుంచి పేరిచెర్ల రామాంజనేయులు పోటీ చేస్తూ ఉన్నారు, అంటే దగ్గరగా ఉండేలాగా. ఇక తాడేపల్లిగూడెంలో అయితే జనసేన పార్టీ నుంచి బొల్లిశెట్టి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. అక్కడ వైసీ అక్కడ ycp నుంచి కొట్టు సత్యనారాయణ ఉన్నారు. navarang congress party నుంచి అదే పేరున్న జనసేన అభ్యర్థి పేరే ఉన్న బొల్లిశెట్టి శ్రీనివాస్నే బరిలోకి దింపారు. అక్కడంటే పేర్లు ఒకటే, గుర్తులు కూడా దాదాపు బకెట్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇక నిడదవోలులో కందుల దుర్గేష్ జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉంటే jatiya janasena party నుంచి దుర్గా ప్రసాద్ అనే వ్యక్తిని పెట్టారు, అంటే పేర్లు దగ్గరగా ఉన్నాయి. navarang congress party నుంచి కంచర్ల హరి హనుమ వెంకట వీర నాగ సత్య పేద దుర్గేష్ అనే వ్యక్తిని నవరంగ్ పార్టీ నుంచి బరిలోకి దింపారు. రాజానగరంలో జనసేన పార్టీ నుంచి బలరామకృష్ణుడు బత్తుల పోటీ చేస్తూ ఉంటే jatiya janasena party బలరామకృష్ణ బత్తుల అనే పేరు ఉన్న వ్యక్తినే బరిలోకి దింపింది. navarang congress party కూడా అదే పేరు బలరామకృష్ణ బత్తుల అనే పేరున్న వ్యక్తినే బరిలోకి దింపింది. అంటే ఇప్పుడు గుర్తులు మూడు ఉంటాయి, గాజు గ్లాస్ గుర్తు ఉంటుంది, బకెట్ గుర్తు ఉంటుంది. ఇక జాతీయ జనసేన పార్టీకి ఈసీ పెన్ స్టాండ్ను గుర్తుగా ఇచ్చింది, అంటే అది కూడా దాదాపు పెన్ స్టాండ్ అనేది కూడా కాస్త గాజు గ్లాస్ గుర్తుకు దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ కూడా ఓటర్లను కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. యలమంచిలిలో జనసేన పార్టీ నుంచి సుందరపు విజయ్ కుమార్ పోటీ చేస్తూ ఉంటే navarang congress party నుంచి సుందరపు అర్జున్ కుమార్, అక్కడ కూడా దగ్గర దగ్గరగానే పేర్లుండేలాగా. తిరుపతిలో జనసేన పార్టీ నుంచి అరణి శ్రీనివాస్ పోటీ చేస్తుంటే జాతీయ జనసేన కాంగ్రెస్ జatiya janasena party నుంచి ఆలూరి శ్రీనివాస్ బరిలో దింపారు. పేర్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి, గుర్తులు కూడా అక్కడ దగ్గర దగ్గరగానే ఉంటాయి. నరసాపురంలో జనసేన నుంచి బొమ్మిడి నారాయణ నాయక్ నాయకర్ పోటీ చేస్తూ ఉంటే బొమ్మిడి నారాయణ నాయకర్ పోటీ చేస్తూ ఉంటే jatiya janasena party నుంచి పాలేపు సత్య లింగ నాయకర్, అంటే నాయకర్ అనే పేరుంది. navarang congress party నుంచి కూడా కొల్లి సత్య నాయకర్, అంటే ముగ్గురు నాయకర్లే పోటీలో దిగుతున్నారు. ఉంగుటూరులో జనసేన పార్టీ నుంచి పచ్చమట్ల ధర్మరాజు బరిలో ఉంటే jatiya janasena party నుంచి పెద్దపూడి ధర్మరాజు, navarang congress party నుంచి కోట్ల ధర్మరాజు, ముగ్గురు ధర్మరాజులే దిగారు ఇక్కడ. పోలవరంలో జనసేన పార్టీ నుంచి చిర్రి బాలరాజు పోటీ చేస్తూ ఉంటే jatiya janasena party నుండి సిర్రి బాలరాజు, navarang congress party నుంచి బందం బాలరాజు, ఇక్కడ కూడా ముగ్గురు బాలరాజులు. కాకపోతే పోలవరంలో jatiya janasena party అభ్యర్థి సిర్రి బాలరాజు, navarang congress party అభ్యర్థి బందం బాలరాజు, వీళ్ళిద్దరు నామినేషన్లను కూడా రిజెక్ట్ చేశారు. కాకినాడ ఎంపీ నుంచి జనసేన పార్టీ తరఫున తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేస్తుంటే అక్కడ jatiya janasena party అభ్యర్థిగా తంగెళ్ల శ్రీనివాస్, అంటే ఇంటి పేరు ఒకటే, పేరు కూడా శ్రీనివాస్, అక్కడ కూడా అలాగే దింపారు చాలా చోట్ల. తెనాలిలో కూడా nadendla manohar పోటీ చేస్తూ ఉన్న చోట కూడా navarang congress party బరిలో ఉంది. అక్కడ ఆయన పేరు మదిర మనోహర్. nadendla manohar జనసేన నుంచి అయితే navarang congress party నుంచి మదిర మనోహర్. ఇక్కడ కూడా బకెట్ గుర్తుంటుంది, జనసేన పార్టీకి గుర్తుకు దగ్గరగా పోలి ఉన్న గుర్తుంటుంది. సో ఇలా జనసేన పోటీ చేస్తున్న చోటల్లా జాతీయ పెన్ స్టాండ్ గుర్తున్న jatiya janasena party, బకెట్ గుర్తుంటున్న navarang congress party అభ్యర్థులు బరిలో దిగారు. వీళ్లతో పాటు ఇక తెలుగుదేశం పార్టీ, బీజేపీ పోటీ చేసే చోట్ల కూడా ఈ రెండు పార్టీల అభ్యర్థులను నిలిపారు. అక్కడ పెద్ద సమస్య తెలుగుదేశం పార్టీకి. ఈ బకెట్ గుర్తు, పెన్ స్టాండ్ గుర్తును చూసి ఇదేదో జనసేన గుర్తుకు దగ్గరగా ఉంది అని అనుకుని ఎవరైనా కొద్ది మేర ఓట్లు అట్లు ఇటు చేసినా కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అభ్యర్థులకు అక్కడ పెద్ద మైనస్ అయ్యే అవకాశం కూడా ఉంది.